Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. ముఖ్యంగా ఏపీలో ఇవాళ రేపు ఏ జిల్లాలో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఏపీలో వచ్చే నాలుగు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు అమరావతి వాతావరణ కేంద్రం హెచ్చరికలు అయితే జారీ చేసింది. ముఖ్యంగా పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. రాయలసీమ నుండి కొమరిన్ ప్రాంతం వరకు ఉన్న ద్రోణి ఇప్పుడు దక్షిణ తెలంగాణ నుండి ఆగ్నేయ అరేబియా సముద్రంని ఆనుకుని ఉన్న కేరళ తీరం మీద ఉన్న ఉపరితల ఆవర్తనం వ్యాపించి ఉంది. ఇది సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉంది. అలాగే నైరుతి ఋతుపవనాలు చురుగ్గా అయితే కదులుతున్నాయి. ఇక వీటి ప్రభావంతో వచ్చే నాలుగు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కురిసే అవకాశం ఉందని, అలాగే ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు, ఉరుములు మెరుపులు పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని, బలమైన ఈదురుగాలులు కూడా గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. ఇక ఏపీలో ఇవాళ రేపు పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, అనంతపురం, అన్నమయ్య, తూర్పుగోదావరి, బాపట్ల, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ కడప, చిత్తూరు, పశ్చిమ గోదావరి, ప్రకాశం, కృష్ణా, ఎన్టీఆర్, పల్నాడు, గుంటూరు, తిరుపతి, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు.